కెప్టెన్ అయినప్పటికీ వంట సెక్షన్లో ఏమాత్రం వెనకడుగు వేయకుండా హౌస్మేట్స్ కూడా వంట చేస్తూ ఉంటాడు వంట రాకపోయిన కళ్యాణ్. ఇక అది చూసిన తనుజ అయితే ఏంటి బాబు ఏం వండి పెట్టేస్తున్నావు మాకు అంటూ దగ్గరికి వస్తుంది. ఇక కళ్యాణ్తో పాటుగా కిచెన్లో వర్క్ నేర్పిస్తూ ఉంటుంది కళ్యాణ్కి. నువ్వు నాకు తెలియని నువ్వు ఎలా నేర్పిస్తున్నావో నీకు అలానే నేర్పిస్తున్నా అంటూ తనుజ అయితే వంట కుకింగ్ చేస్తున్న కళ్యాణ్ దగ్గరికి వెళ్ళి ప్రిపరేషన్ చేస్తూ ఉంటుంది. ఇక కళ్యాణ్తో అయితే లైవ్లో ఒక సంఘటన జరుగుతుంది తనుజకి. అయితే తనుజ అంటుంది, నా కోసం బయటకు వెళ్ళాక ఏమి వండి పెడతావా అంటూ అడుగుతుంది. ఖచ్చితంగా నేను వండి పెడతా, మా ఇంటికి వస్తే మా అమ్మ చేతి వంట చాలా బాగుంటుంది తిని పెడతా అంటాడు కళ్యాణ్. తనుజ అంటుంది, ఆ టైంకి అవుతుందో లేదో నాకైతే తెలియదు కానీ ఒకసారి బయటకు వెళ్ళాక నాకైతే క్యారేజ్ పంపించు అంటుంది తనుజ. క్యారేజ్ ఎందుకు, మా ఇంటికి వచ్చి మా అమ్మ చేతి వంట తినవా నువ్వు అంటూ కళ్యాణ్ అంటాడు. ఇక క్యారేజ్లు అవి కుదరవంటూ కూడా తెలిసి చెప్పేస్తాడు. తనుజ ఆ మాటలకి అంటుంది, మీరు బయటకు వెళ్ళాక స్టార్ అయిపోతారు కాబట్టి ఇక్కడ చేస్తున్న పనులేవి నాకు అక్కడ చేయరన్నమాట బయటకు వెళ్ళాక, సరేలేండి అంటూ ఆ మాటలు అక్కడికి కట్ చేసేయడం జరుగుతుంది. మొత్తానికి లైవ్లో ఇలా జరుగుతుంది.